పర్లేదు, చెప్పండి, చెప్పండి. వెళ్ళిపోయింది అన్న, నీకేం కావాలి చెప్పు, చెప్పే.
హలో, సరే, లైవ్ తీసుకుంటున్నా, ఫోన్ చేసి కలిసి.
వాడు తాతానగర్కి సంబంధించి ఇక్కడ శ్మశాన వాటిక ఉంది. ఈ శ్మశాన వాటిక భువనగిరి మున్సిపాలిటీకి సంబంధించి దాదాపు 10-12 వార్డులకు యూజ్ అవుతుంది. అంటే సగం భువనగిరి అంటారు, సగం భువనగిరి కాకుండా 1/3 భువనగిరి, మూడో వంతు భువనగిరి మున్సిపాలిటీ ఇటుకే శ్మశాన వాటికకు వస్తారు. మరి ఇక్కడ సంబంధించిన వసతులు చూస్తే స్థలం అంత లేదు. ఇక్కడ మరి ఎవరో వెంచరోడు గోడ అడ్డం పెట్టిండు, ఇన్క్రెడిబుల్ అన్నట్టు. ఇక్కడ బోర్ లేదు, నీటి వసతి లేదు, బర్నింగ్ ఘాట్స్, శ్మశాన ఘాట్ ఉంటుంది కదా ఘాట్స్, ఆ బర్నింగ్ ఘాట్స్ లేవు. వీడికి రావాలంటే రోడ్ లేదు. భువనగిరి అలుగు, ఆ చెర్ల అలుగు పోతే ఆ అలుగు ఆడికెళ్ళి పోతుంది, అన్ని కంకర రాళ్ళు తేలినాయి, నల్ల రాళ్ళు తేలినాయి. నడుచుకుంటూ రావాలంటే కష్టం ఉంది. గవర్నమెంట్కి వెళ్ళి చీఫ్ సెక్రటరీ దాన్ని పిలిచి సీఎంఆర్ దగ్గరికి వెళ్ళి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. హెచ్ఎండిఏ పరిధిలో అన్ని చెర్లు కుంటలకు కూడా, ముఖ్యంగా ఫస్ట్ హెచ్ఎండిఏ పరిధి, హెచ్ఎండిఏ పరిధిలో అన్ని చెర్లు కుంటలు ఎఫ్టీఎల్ డిసైడ్ చేస్తూ ఎఫ్టీఎల్కి వెళ్ళి బఫర్ కూడా డిసైడ్ చేసి ఇందులో ఎవ్వరు ఆక్రమించినా అవన్నీ కూడా తొలగించే కార్యక్రమం జరుగుతుంది. ఓకే.